ఓం శ్రీమాత్రే నమః. హాయ్ వీవర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఒక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఆ వీడియో ఏంటి అనేది మీరైతే ఇప్పుడైతే ప్రతి ఒక్కరు చూస్తున్నారు కదా. ఆ వీడియోనైతే మీతో నేను షేర్ చేస్తున్నా అండి. మహాలక్ష్మి అమ్మవారి పూజ చేసుకున్నానండి ఇవాళ. అంటే ఈ మాసం మొత్తము మహాలక్ష్మి అమ్మవారిని, కృష్ణుణ్ణి, రాముణ్ణి ఇట్లాగా పూజిస్తే చాలా మంచిదన్నారు. ఆ వీడియో అయితే మీతో షేర్ చేయబోతున్నానండి. వీక్షించండి ప్రతి ఒక్కరు. మార్గశిర పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యము నుండి భోగి పండగ వరకు ధనుర్మాసంగా చెబుతారు. డిసెంబర్ 16 నుండి జనవరి 14 వరకు ఈ ధనుర్మాసం ఉంటుంది. సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశించే మాసాన్ని ధనుర్మాసం అంటారు. ధనుర్మాసం చాలా పవిత్రమైనది. ధనుర్మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. మీకున్న సమస్యలన్నింటినీ వెంటనే తొలగిపోవాలంటే ఈ ధనుర్మాసంలో విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని లేదా రాముడిని, కృష్ణుడిని పూజించండి. అలాగే ఈ మాసంలో లక్ష్మీదేవిని కూడా పూజిస్తే మీకు ఎన్ని సమస్యలు ఉన్నా సరే వెంటనే తొలగిపోతాయి. అంతటి శక్తి ధనుర్మాసం పూజలకి ఉంటుంది. ధనుర్మాసం నెల రోజుల్లో ఇంట్లో తేలిగ్గా మీరు పూజ అయితే చేసుకోవచ్చండి. ఈ ధనుర్మాసం నెల రోజులు అత్యంత విశిష్టమైనవిగా భావిస్తారు. మనకి ఒక సంవత్సరం రోజులంటే దేవతలకి ఒక్క రోజుతో సమానము. అందులో భాగంగా ధనుర్మాసం నెల రోజులను దేవతలకు ఒక బ్రహ్మముహూర్తమని చెబుతారు. విష్ణువుకు మహాప్రీతికరమైన ఈ ధనుర్మాసంలోనే గోదాదేవి, రంగనాథ స్వామి వారి వివాహం జరిగింది. ఈ మాసంలో భోగి రోజున గోదాదేవి కళ్యాణం చేస్తారు. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు దీపారాధన చేసి లక్ష్మీనారాయణులను పూజిస్తే స్వామి అమ్మవార్ల అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఈ ధనుర్మాసం బ్రహ్మముహూర్తం సమయంలో లక్ష్మీనారాయణులు భూమిపై తిరుగుతూ ఉంటారనేది ప్రతీక. కాబట్టి డిసెంబర్ 16 నుండి జనవరి 14 వరకు ఉదయం బ్రహ్మముహూర్తంలో చేసే పూజలకు విపరీతమైన ధనయోగం సిద్ధిస్తుంది. అలాగే సాయంత్రం చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ ధనుర్మాసంలో పూజలు చేసేవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గడపలకు పసుపు రాసి గుమ్మానికి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. విష్ణు స్వరూపుడైన వెంకటేశ్వర స్వామిని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ఈ ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామిని పూజించే భక్తులు వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పిస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయి. కాబట్టి ఈ నెలలో పూజలు చేసేవారు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను వేసి పూజ చేయండి.
పూజలో నైవేద్యంగా కట్టె పొంగలి, పరమాన్నము లేదా పాలు, పండ్లు, బెల్లం ముక్కను నివేదించాలి. ఈ ధనుర్మాసంలో వచ్చే శనివారాలు చాలా పవిత్రమైనవి కాబట్టి ప్రతి శనివారము పిండి దీపాలను వెలిగించి వెంకటేశ్వర స్వామిని పూజించాలి. అలాగే ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలమాలను సమర్పించి లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన ధనయోగం కలుగుతుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. నెల రోజులు పూజలు చేయలేని వారు ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఎంతో గొప్ప పుణ్యం లభిస్తుంది. ఈ ధనుర్మాసాన్ని శూన్యమాసం అని అంటారు. ఎందుకంటే ఈ ధనుర్మాసానికి శనికి సంబంధించినదిగా భావిస్తారు. కాబట్టి ఈ శూన్యమాసంలో అంటే ధనుర్మాసం నెల రోజుల పాటు కొన్ని పనులు అస్సలు చేయకూడదు. ఒకవేళ చేస్తే మాత్రం జీవితాంతం కష్టాలను అనుభవించాల్సిందే. ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు వివాహాలు చేయకూడదు, పిల్లలకు నామకరణాలు చేయకూడదు, అలాగే గృహప్రవేశాలు చేయకూడదు. ఈ ధనుర్మాసంలో ఇంటి నిర్మాణాలు చేయకూడదు, అలాగే ఇళ్ల స్థలాలు కొనకూడదు, కొత్త వ్యాపారాలను ప్రారంభించకూడదు. ఈ నెల రోజుల పాటు శుభకార్యాలను ఖచ్చితంగా వాయిదా వేసుకోవాలి. ఈ ధనుర్మాసంలో వివాహం చేసుకుంటే వైవాహిక జీవితంలో ఏర్పడతాయి. అలాగే ఈ నెలలో కొత్త ఇంట్లోకి ప్రవేశించి మీ కుటుంబంలో ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఈ ధనుర్మాసంలో శుభకార్యాలకు దూరంగా ఉండటం మంచిది. ఈ ధనుర్మాసంలో నెల రోజులు చాలా పవిత్రమైనవి. ఈ ధనుర్మాసము నెల రోజులు విష్ణుదేవుణ్ణి పూజిస్తే 1000 సంవత్సరాల పాటు విష్ణుదేవుడిని పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ధనుర్మాసంలో ప్రతిరోజు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామి వారికి లేదా శ్రీకృష్ణుడికి తులసిమాలను లేదా తులసి దళాలను సమర్పించి పూజిస్తే అభిష్ట సిద్ధి కలుగుతుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. అలానే ధనుర్మాసంలో జాజిపూల మాలను శ్రీ మహావిష్ణు దేవాలయాల్లో అంటే వెంకటేశ్వర స్వామి ఆలయం లేదా రామాలయము, కృష్ణుని ఆలయం లేదా నరసింహస్వామి వారి యొక్క ఆలయము, ఇలా ఏదైనా విష్ణు ఆలయంలో స్వామివారికి ఈ జాజి పూల మాలను సమర్పించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching అండి. Thank you everyone.